ఎన్టీఆర్ గారి Devara cinema part one part two కాదు, దీంట్లో తండ్రి కొడుకు రోల్ ప్లే చేస్తున్నారని అయితే చెప్తున్నారు. అండ్ మనం ఇంతకు ముందుకు బ్లాక్ బస్టర్ మూవీస్ చూసాం, అంటే డబల్ యాక్షన్ డ్యూయల్ రోల్తో, అండ్ అదుర్స్ కానివ్వచ్చు, త్రిబుల్ రోలు, జై లవకుశ కానివ్వచ్చు. సరే మళ్ళీ తండ్రి కొడుకు రోల్ అంటున్నారు. ఓకే, ఒకవేళ అలా ఉంటే ఎలా ఉంటుంది?
అలా ఉంటే అంటే ఎన్టీఆర్ గారిని మళ్ళీ ఫాదర్ రోల్గా చూపించడం అంటే జనాలకి అక్కడేమన్నా కథలో ఉన్నటువంటి ఓల్డ్ రెండు రెండు వ్యత్యాసాలు, అంటే న్యూ జనరేషన్ వాళ్ళకి రియల్ ఎన్టీఆర్ని, ఆ ఫాదర్ రోల్ని అతను జరిగిపోయిన కథని, ఆ రెండు కథని జోడించడానికి ఏమో ప్లాన్ చేసి ఉండొచ్చు. కానీ సో రెండు చేయొచ్చు అంటే చేసే అంత ఫీలింగ్లు అయితే ఎన్టీఆర్ గారికి ఉన్నాయి. ఇప్పుడు బాగా మారిపోయి ఉన్నాడు ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇదివరకంటే చాలా లేట్ లేత వయసులో ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారిని చిన్న ఒక బాయ్గా చూసేటప్పుడు, ఒక యంగ్లో చూసేటప్పుడు ఇలా లేతగా ఉన్న ఫీలింగ్ ఉండేది. సో ఇప్పుడు కొంచెం బాడీ కానీ కొంచెం ముదిరి కొంచెం మనిషి గాంభీర్యం కనిపిస్తున్న పదం ఉంది కాబట్టి సో పైగా ఆ గాంభీర్యానికి యాజ్ సూట్ అవుతాడు. సో పద ఆ చేయొచ్చు, దానికైతే సూట్ అవుతుంది.
ఓకే, అండ్ ఎన్టీఆర్ గారు అండ్ తెలుగు సినిమా దేవరానే కాదు, అండ్ మనము బాలీవుడ్లో కూడా చూస్తున్నాం. మన బాంబేలో ఒక వార్ టూ సినిమా కోసం అడుగు పెట్టాడు. అక్కడున్న మీడియా వాళ్ళే ఎన్టీఆర్ గారి ఫొటోస్ వీడియోస్ కోసం ఎగబడ్డారు. అంటే ఇంతకుముందు తెలుగు వాళ్ళకి ఆదరణ లేదనేది మన చిరంజీవి గారు అన్నారు బొంబాయి, న్యూఢిల్లీ, గోవాలో. అలాంటిది మన ఎన్టీఆర్ గారు వెళ్తే అక్కడ ఫోటోలు విజువల్స్ అసలు రచ్చ జరుగుతుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
ఎన్టీఆర్ గారు అంటే ఆయన ఆయనకు ఆయన క్రియేట్ చేసుకున్నాడు ఫస్ట్. ఆస్కర్ రాజు ఆస్కర్ రోజు కూడా ఆయన వేసుకున్న డ్రెస్ స్టైల్ కానీ, ఆస్కర్ రోజు ఆస్కర్ వేదిక మీద వీళ్ళు ఉన్నట్టు విధానం కానీ, ఆ రోజు కూడా జై జెండా వాళ్ళకి అజెండా ఊపడానికి మెయిన్ కారణం ఏంటంటే వీళ్ళలో ఉన్నటువంటి లుక్స్, వాళ్ళు ఉన్న క్రమశిక్షణ, వాళ్ళల్లో ఉన్నటువంటి ఫీలింగ్స్, ఇవే వాళ్ళని ఎదుగుదల తీసుకొచ్చింది. ఏయో తీసుకొచ్చా ఏయో చేసాయని కాదు, వాళ్ళల్లో ఉన్నటువంటి నమ్మకం, వాళ్ళలో ఉన్న పట్టుదల, మాట వాత్సల్యం, వాళ్ళ క్రమశిక్షణ మెయిన్. ఓ పది మందిలోకి వెళ్ళినప్పుడు కూడా పది మందిలో కూర్చున్న విధానాన్ని గమనించినప్పుడు, పది మంది కళ్ళు పడ్డప్పుడు ఆ కళ్ళల్లో ఉన్నటువంటి ఎఫెక్ట్ ఏ విధమైనటువంటి రీతిలో వీళ్ళు నడుచుకుంటున్నారు, అవే మీడియా వాళ్ళని లాగలిగింది. సో మీడియా is the రెస్పెక్టెడ్నే right చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే నేను మీడియాలో చాలా నేర్చుకున్నాను. మీడియా ఎప్పుడైతే నువ్వు రెస్పెక్ట్ ఇస్తావో, మీడియాకి రెస్పెక్ట్ ఇస్తే నిన్ను ఎక్కడ దాకా తీసుకెళ్తుందని ఒక నమ్మకం. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మీడియాతో రకరకాలుగా అనేటువంటి వేషాలు వేస్తారు. కెమెరా మూడో నేత్రం, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకంటే అదే విధమైన కైండ్ ఆఫ్ మీడియాకి కెమెరాకి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు నిన్ను ఎక్కడి దాకా తీసుకెళ్తుంది, అదే రెస్పెక్ట్ ఇచ్చి ఉంటాడనే నమ్మకం నాకుంది. అందుకనే హిందీ బొంబాయిలో కూడా మొత్తం ఎన్టీఆర్ గారికి, ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు బొంబాయిలో అంత ఫాలోయింగ్ పెరిగిందంటే, పైగా ఉన్నత స్థాయి ఆర్టిస్టులతో ఆయన స్నేహభావం కలిసినప్పటి నుంచి ఈయన అంత రెట్టింపు అయిందంటే, సో అది రాజమౌళి గారి సత్తా అయినా ఉండొచ్చు, సో ఆయన చేసిన విధానమైన ఉండొచ్చు, ఆయన నడుచుకుంటున్న వ్యవహారమైన ఉండొచ్చు, ఆయన క్రమశిక్షణ.
ఓకే.